బీరప్పగడ్డలో మల్లికార్జున స్వామి గుడి శంకుస్థాపన కార్యక్రమం. ఉప్పల్ బీరప్పగడ్డ పరిధిలో సుమారు అరవై సంవత్సరాలుగా నిత్యం పూజలు జరుగుతున్న ఈ పవిత్ర స్థలంలో మల్లికార్జున స్వామి గుడి నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ దేవాలయ నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చి సహకరించాలని బీరప్పగడ్డ కాలనీ వాసులు కోరుతున్నారు. భక్తులందరి సహకారంతో ఈ దేవాలయం త్వరలోనే సాకారం కావాలని ఆశిస్తున్నాము అని కాలనీ వాసులు కోరారు. నిత్యం ఎలవెలలా పూజలు నిర్వహిస్తూ వస్తున్న బీరప్పగడ్డ కాలనీ వాసులు ప్రతి ఏటా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు కోరుకున్న కోరికలను తీర్చే పరమేశ్వరుడు శివుని కృపతో ఈ పవిత్ర స్థలం మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కాలనీ వాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కింది కింద కింద దించనా అట్లా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
నా పేరు మల్లేష్ అండి. బీరప్పగడ్డలో ఉప్పల్లో బీరప్పగడ్డల ఇది మల్లన్న స్వామి టెంపుల్. ఇది ఇది దగ్గర దగ్గర అరవై ఏళ్ళ చరిత్ర ఉంది ఈ గుడికి. అయితే ఇందులో లింగం కూడా ఉండే, పాము కూడా వచ్చేది. అయితే ఇక మధ్యలో జర పట్టించుకోకపోవడం చేస్తుంటే కొందరు జర ఇబ్బంది పెట్టడం ఆ రకంగా జరిగింది. మధ్యలో చేయలేకపోయినాం. మా తాత ఉన్నప్పుడు మా తాత చేసిండు, మా తాతనే కట్టించిన గుడి. మా ఇక మా తాత చనిపోయిండు, మా నాన్న మా నాన్న కూడా మొన్నదాకా మా అందరు ఇక్కడ ఉన్న బస్సు వాసులు అందరూ చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే గుడి లోపలికి పోయి కనీసం పూజ చేసుకుందామంటే కూడా చిన్నగా ఉంది కదా, అలా పోలేని పరిస్థితి. అయితే కొంచెం జర రీకన్స్ట్రక్షన్ కొంచెం పెద్దగా చేసుకొని మంచిగా చేసుకుందాం అన్నట్టు ఒక ఆలోచన. అయితే దానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆంజనేయులు.
లింగం కూడా ఉండింది.
నేను బైక్ మెకానిక్, పవనపుత్ర మోటార్స్ నాది. ఈ గుడి వెలిసి కూడా ఆల్మోస్ట్ యాభై ఏళ్ళ పైన అయిపోయింది. మేము ప్రతి సంవత్సరం ఇదే కాకుండా వినాయక చవితి కానీ, బతుకమ్మ పండుగ వస్తే బతుకమ్మ పండుగ కానీ, ప్రతి ఒక్క పండుగ ఇదే అని కాదు, ప్రతి ఒక్క పండుగ కూడా నిర్వహిస్తూనే ఉంటాం, ఇంకా ఘనంగా చేస్తూనే ఉంటాం. ఈసారి ఇంకా గుడి నిర్వహించి ఇంకా పెద్దగా చేయాలని కోరుకుంటున్నాం. అందుగురించనే ఇక్కడ ఉన్న కుటుంబాలన్నీ కలిసి ఏకంగా కలిసి ఒక మాట్లాడుకొని ఈరోజు ఈ పూజ నిర్వహించడం జరిగింది. దయచేసి.
గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఈడ నేను ఉంటున్నా. ఈ గుడి తరపు నుంచి అయితే నేను ఆల్రెడీ శాస్త్రం నేను చూశాను. మేము కొత్తగా వచ్చినప్పుడు ఈడ కొంచెం లింగం మీద నేను చూడలే, కానీ పాము వచ్చి పోయేది అది మేము చూసాము. ఈ మధ్యన ఏమైందో అది రావటం లేదు. ప్లస్ ఏంటంటే ఈ మన కల్చర్ ప్రకారం ఇక్కడ ఒక గుడి ఉంది. ఈ గుడి ఉన్నది మేము కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుందామని అనుకుంటున్నాం. కానీ చాలామంది ఏంది, మీరు ఇక్కడ లేని గుళ్ళకి ఎందుకని చాలా ఇక్కడ పూజలు చేసుకోవడం ఎందుకు, ఏ దేని కారణం మీద మీరు
కొందరు ఉంటారు.
అమ్మమ్మ పిలుద్దాం పెద్ద ఆమె.
చేస్తారని అంటున్నారు. కానీ ప్రస్తుతం ఇప్పుడైతే మన ఈ తెలంగాణ గవర్నమెంట్లో అయితే ఎక్కడైనా గుడికి మీరు ఇంప్రూవ్మెంట్ చేయండి అని చెప్తున్నారు. అది కూడా మీ సపోర్ట్ వల్ల కొంచెం ఈ గుడి కొంచెం మాకు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే మాకు అంత ధన్యం ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
అని ఒక ఒక మాట ప్లీజ్ మర్చిపోయి.
మల్లన్న దేవాలయం, బీరప్పగడ్డ, ఉప్పల్, five lakh thirty nine. ఇక్కడ మేము అరవై ఏళ్ళ నుంచి మొత్తం గుడి ఉంది. డెవలప్ చేసుకోవడానికి పూజలు చేస్తున్నాం. ప్రతి పండగకి, ప్రతి ఉత్సవానికి ఇక్కడే పూజలు ఉన్నాయి. ఎవ్రీ మినిట్ మన అందరు గల్లీలో ఆ గల్లీ ఈ గల్లీ అందరు కలిసి పూజలు చేసుకుంటూ ఉంటారు.
సుమారు ఎన్ని కుటుంబాలు ఉంటాయన్న?
సుమారు ఇరవై ఉంటాయండి, ఇరవై ఉంటాయి.
ఇరవై.
మన హిందువులు వచ్చేసి పదిహేను మంది ఉంటున్నారు.
హుహు.
ఇంకా ఒకళ్ళు ముస్లిం ఉన్నారు, అంటే వేరే మతస్థులు ఉన్నారు.
హ్మ్.
అది వా కొంచెం కొంతమందితోటి ఇబ్బందిగా ఉంది గుడి కంటే. గుడి విషయంలోకి వస్తే రోడ్లు అని చెప్పేసి అటు ఇటు బై బైకులు తీసుకురావడము, నందీశ్వరుడు ఆ నందీశ్వరుడు మీద కాలు పెట్టి నిలబట్టము, పటాకులు తీసుకొచ్చడం పైన పెట్టాము, ఇలా జరుగుతుందండి. సో ఇలాంటి జరగవద్దు అని మన మన గుడి మనం కట్టుకోవాలి మన హిందువులంగా అలా అని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. అందుకే ఈరోజు శంకుస్థాపన పూజ చేస్తున్నాం. దీనికి ప్రజలందరూ సపోర్ట్ చేయాలా, మీ మీడియా సపోర్ట్ చేయాలా, మీరందరూ గల్లీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.